December 25 నాడు పాలమూరులో ఉన్న ayyapa స్వామి గుడిలో మహాపడిపూజ కార్యక్రమం ఉంటుందని మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన ayyapa సేవా సమాజం దేవాలయ కమిటీ mahabubnagar ఆలయ ప్రాంగంలో గోడ పత్రికని విడుదల చేసిండ్రు. ayyapa మహాపడిపూజ కార్యక్రమం సందర్భంగా భక్తులు పెద్ద మొత్తంలో పాల్గొని పూజని విజయవంతం చేసి ayyapa పాత్ర కృపలు కాగలరని కోరారు. ఈ సందర్భంగా ఆలయం చరిత్ర, ఆలయ అభివృద్ధి జరగడానికి కృషి చేసిన వారిని ఒకసారి గుర్తు చేసుకొని, అలాగే గుడి ఎట్లా అభివృద్ధి అయింది, గుడి ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరెవరు కష్టపడ్డారు, ఎవరెవరు దాతలు అనే విషయాలు వెల్లడించారు. అట్లాగే 27 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కొనసాగుతున్న డిసెంబర్ 25 పూజ వివరాలు ఎక్కడ స్టార్ట్ అయితే, ఎలా స్టార్ట్ అయితే ఏంటని మొత్తం చెప్పిండ్రు. అంతేకాకుండా భవిష్యత్తులో వారు చేపట్టబోయే పనులు, అభివృద్ధికి ఏమేమి అవసరమో మీడియా సమావేశం ద్వారా వివరాలు వెల్లడించిన ఆలయ కమిటీ. December 25 నాడు JCL న్యూస్లో మహాపడి పూజ కార్యక్రమాన్ని రాత్రి అంతా live ఇస్తాం,
శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం.
న్యూస్ live లో చూడగలరు.
ఇప్పుడు మనం mahabubnagar జిల్లా కేంద్రంలో ఉన్న ayyapa స్వామి ప్రతి సంవత్సరం ఎంతో విశేషంగా జరిగే ayyapa మహాపడిపూజ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా డిసెంబర్ 25 తారీఖు నాడు తలపెట్టారు.
అట్లాగే ఉచిత ప్రకటనలు ఎవరైనా ఇవ్వాలనుకుంటే కూడా సంప్రదించవచ్చు.
ఈ సందర్భంగా ayyapa గుడి దగ్గర మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ayyapa భక్త సమాజం. ఇంతకీ మీడియా సమావేశం ఉద్దేశం ఏంటి, ayyapa సంబంధించిన పడిపూజ కార్యక్రమం ఎలా చేయబోతున్నారు, ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుస్వామి, welcome to JCL news. మరి చెప్పండి మా ayyapa మహాపడిపూజ గురించి, ఈ మీడియా సమావేశం గురించి.
స్వామి శరణం. 1985లో అప్పటికి నేను మాల వేయలేదు, కానీ అప్పుడు కంటే ముందు మాల వేసిన సాములు ఏవైతే ఉన్నారో గురుస్వాములు, వారు కలెక్టర్ గారికి మాకు ఒక 6 ఎకరాల స్థలం కావాలని చెప్పి ఈ కొండపైన 211 నెంబర్లో వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు. దాన్ని ఆ ఫైల్ అట్లనే పెండింగ్ ఉన్నది. నేను 87లో వేసిన, కానీ ఆ ఫైల్ ఏదైతే ఉందో 89, 90లో మేము దానికి అప్పుడు రామిరెడ్డి గారు, తర్వాత సమరసింహారెడ్డి గారు వారిని పట్టుకుని వారి వెంబడి పైరీ చేసి ఆ యొక్క 6 ఎకరాల స్థలాన్ని ఈ ayyapa క్షేత్రానికి తీసుకుని జరిగింది. దాని తర్వాత అప్పుడు తీసుకున్న తర్వాత ఇక్కడ ఎలాంటి వసతులు లేవు, అడవి, వచ్చేటందుకు బాట లేదు. అటువంటి దానికి మేము ఒక సిమెంటు కానీ లేకపోతే ఇటుక పిల్ల కానీ రాయి కానీ మీదికి తీసుకురావాలంటే ఒక ట్రాక్టరు సగంలో అన్లోడ్ చేసి తీసుకొచ్చేవాళ్ళం. తర్వాత నీరును 3 ఎత్తులు, 3 భాగాలు, అంటే స్టెప్ బై స్టెప్ కింది నుంచి బోర్ నుంచి పంపు చేసుకొని ఒక హౌజులో నింపి అక్కడి నుంచి మళ్ళీ ఒక మోటారు, మళ్ళీ ఇంకొక మోటారు, అట్లా ఆ విధాలుగా తీసుకొచ్చి ఫస్ట్ మేము 96 లోపట గర్భగుడి స్టార్ట్ చేసుకున్నాం. గర్భగుడి స్టార్ట్ చేసుకుని అప్పుడు చిన్న గర్భగుడి, దాని ఫోటోలు కూడా మీకు ఇస్తాం మేము. ఆ గర్భగుడి చేసుకున్న తర్వాత 17 నవంబర్ 1997 రోజున మేము ఇక్కడ మొట్టమొదటిసారి ఆలయ ప్రతిష్ట శిలా విగ్రహంతో ప్రతిష్ట చేసి అప్పటి నుంచి ఈ పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. తర్వాత జితేందర్ రెడ్డి గారి ఎంపీ లాడ్స్తే ఫస్ట్ రోడ్ వేయించుకొని జరిగింది. ఆ రోడ్ వేయించిన తర్వాత ఎంతమంది అయితే రాజకీయ నాయకులు ఉన్నారో ఆ రాజకీయ నాయకులందరితోటి కూడా మేము ఫండ్స్ తీసుకొని ఇప్పుడు మీరు చూసే క్షేత్రం ఇంత డెవలప్మెంట్ చేసాము. దాంట్లో భక్తులు, mahabubnagar ప్రజలు అందరి యొక్క విరాళాలు ఉన్నాయి. తర్వాత ఈ ఇక్కడ ఏకశిలా పదినెట్టంబడి ఉంది. ఆ ఏకశిలా పదినెట్టంబడి ఏదైతే ఉందో అది ఒక్కటే ఒక్క రాయి, రెండు పలకలు కూడా అదే రాయిలో భాగాలు. అది ఏకశిలా పదినెట్టంబడి నిర్మించుకొని అవి 2003లో ఏవైతే ఉందో అది ప్రోగ్రామ్ చేసుకొని దాని తదుపరి మేము కంటిన్యూగా పూజలు చేస్తూ 2014లో తొడుగు జగదీశ్వరాచార్య గారు తొడుగు అప్పుడు చేయించడం, దానికి ఇత్తడి తొడుగు, ఆ తొడుగు చేయించిన తర్వాత ఆ సంవత్సరం నుంచి మేము పూజలు ఏమిట్లా మార్చుకున్నామంటే 25 decmber రోజే పూజ చేయాలి, మహాపూజ. ఊర్లో నుంచి పల్లకి సేవ, తర్వాత కలిసే ఊరేగింపు తీసుకుని వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడనేమో అభిషేకం, తర్వాత రక్తదాన శిబిరం, తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం. ఆ రోజు ఒక 10,000 మందికి ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. మరి ఇవన్నీ చేసేదానికి ఏదైతే ఉందో భక్తుల యొక్క విరాళాలే కారణము. ఈ భక్తుల యొక్క విరాళాలచే మేము ఏం చేసామంటే శిలా విగ్రహంలో ఉన్నది 2008లో అది తీసి ప్రాణప్రతిష్ఠ చేసి 7/6/2009 రోజున పంచలోహ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చేసుకొని అప్పటి నుంచి ఇక్కడ పూజ, ఈ పంచలోహ విగ్రహానికి అక్కడ శబరిమలలో ఉన్న తాంత్రి స్వామి ఏదైతే ఉన్నారో ఆ తాంత్రి స్వామిని తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం సతీష్ నాయర్ గారి యొక్క సలహాచే వారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం జరిపింది. ఇక అక్కడి నుంచి ఈ కార్యక్రమం దినదిన అభివృద్ధి చెందుకం. ఇది 25న చేసుకున్నాం. మేను ayyapa యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏమి స్వామి అంటే కుల మత భేదము లేనిది ayyapa. తర్వాత ప్రతిరోజు పూజా విధానం ఏముంది, తలపైన స్నానం చేసి చలనిలో చేసి 2 సార్లు స్వామికి పూజ చేసుకునకము. సాత్విక ఆహారం భోజనం చేయుట, తర్వాత రోజు ఒక భక్తిలో ఉండుట. అంటే మన పంచేంద్రియాలు ఏదైతే ఉన్నాయో, అంటే మన చెవులు, మన కళ్ళు, మన నోరు, మనము ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ముక్కు, ఇవన్నీ అంటే చెవులు చెడు వినకూడదు, కళ్ళు చెడ్డ చూడకూడదు, తర్వాత ముక్కు బ్యాడ్ స్మెల్స్ అవి చూడకూడదు, తర్వాత నోరు మంచి ప్రజలతో మాట్లాడాలి. ఇవన్నీ అందుకనే రజస తమస సాత్వ ఈ గుణాలన్నీ పాటించాలి. ఏవైతే ఉన్నాయో అవి దూరం పెట్టాలి. తర్వాత కామము, క్రోధము, మద, మాత్సర్య ఇవన్నీ కూడా దూరం పెట్టాలి. తర్వాత అదొక్కటే కాదు, విద్య ఉండాలి. తర్వాత అహంకారం, అహంకారం ఏంది, నేను నా నుంచి అవుతుంది అనేది అహంకారం. అటువంటి అహంకారం ఉండకూడదు. ఇక్కడ ఈ గుడిపైన ఏం చేశామంటే 5 రూపాయలు ఇచ్చిన స్వామి దగ్గర నుంచి 1 లక్ష రూపాయలు ఇచ్చినంత వరకు కానీ, 2 లక్షలు ఇచ్చినంత వరకు కానీ అందరికీ సమానంగా ఎవరి పేర్లు పెట్టలే. ఇక్కడ ఎందుకు పేరు పెట్టని కారణం ఏంటంటే ఒక్కటే, ఇది నాది అనేది ఉండకూడదు, అందరిది, ఇది అందరి చేత నిర్మించబడ్డది, అందరికీ సమాన హక్కు. ఒక 500 ఇచ్చిన ఆయన స్వామి, ఒక 100 ఇచ్చిన స్వామి, నేను ఈ గుడికి నేను ఇంత సాయం చేసినానే ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈ కార్యక్రమాలు కూడా దినదిన చాలా అభివృద్ధి చెందుతున్నాయి. మాకు ఏ పూజ కావాలన్నా గుడి నుంచి 4 పూజలు చేస్తాం. మహాపూజ ఏదైతే ఉందో చాలా పెద్ద పూజ, అది 10 లక్షల పైన ఖర్చు పెట్టే వ్యవహారం. ఇవన్నీ కూడా భక్తుల విరాళాలతో జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మళ్ళీ మేము ఈ కలర్ మొత్తం గుడి ఆవరణ మొత్తం కలర్ చేయించాం. దానికి ఒక 7 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. తర్వాత అదే మాదిరిగా అన్నదానం ఏదైతే ఉందో 16 నవంబర్ నుంచి తర్వాత 31 decmber వరకు ప్రతిరోజు ఇక్కడ 300 నుంచి 400 మంది, ఈ విధంగా ఒక 8,000 9,000 మంది ఈ రోజు వరకే తినేశారు. అంటే అయ్యప్పలకు ఆ విధంగా అన్నదాన కార్యక్రమం నడుస్తూ ఉంది ఇక్కడ. తర్వాత అయ్యప్పకు మహాపూజ రోజున ఇక్కడ 10,000 మందికి అన్నదానం జరుగుతుంది. తర్వాత ఇక్కడ పూజారులకు ఏదైతే ఉందో ఆ రోజు రాత్రి పడిపూజ జరుగుతుంది. ఆ పడిపూజకు ఇక్కడ మొత్తం ఈ 2 హాల్స్ కూడా నిండిపోయి ఈ షెడ్లు మళ్ళీ బయట కూడా నిలవడం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇదొక్కటే కాకుండా యావత్ భారతదేశంలో ఏ అయ్యప్పలు చేయలే, ఎక్కడ కూడా మేము వినలే. కానీ ayyapa దీక్షలో ఉండి వారు రక్తదానం ఇస్తున్నారు. ఇది గత 15 ఏళ్ల సంధి ఇది జరుగుతూ ఉంది. అది మహాపూజ రోజే ఈ రక్తదానం ఇచ్చడం జరుగుతుంది. దాని నుంచి మేము అంటే అయ్యప్పలము మేమే కాకుండా ఇతరులకు కూడా సేవ చేసే కార్యక్రమము, వారి యొక్క జీవన వారికి ఎవరికైనా ఆరోగ్య పరిస్థితులు కూడా అటువంటి సేవ చేస్తున్నారు. అటువంటి కార్యక్రమం కూడా ఈ సమాజం నడిపిస్తూ ఉంది. ఇది స్వామి, స్వామి శరణం, స్వామి శరణం.